ఏం చేస్తున్నారు? ఇవాళ గురువారం కదా, నేనైతే క్లీనింగ్ పనులన్నీ ఉదయమే పెట్టేసుకున్నాను. ఎందుకంటే స్టిచ్చింగ్ క్లాసెస్కి వెళ్తున్నాను కదా, సాయంత్రం వచ్చి చేసుకోవాలి అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా లక్కోడిని కూడా ప్రాపర్గా చదివించడం, ఎక్సర్సైజ్ చేయించడం అది కుదరట్లేదండి, నీరసం వచ్చేస్తుంది, టైం కూడా కుదరట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఉదయం కొంచెం త్వరగా లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. మా హస్బెండ్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారనమాట. ఇంకా ఈవేళ లంచ్ బాక్స్లోకి ముద్దపప్పు ఇంకా నెయ్యి అప్పడాలు అయితే పెట్టాను. మా లక్కోడికి ఇష్టమైన లంచ్ బాక్స్. లంచ్ బాక్స్ పెట్టేసి మా లక్కోడిని అయితే స్కూల్కి రెడీ చేశాను. ఇంకా వ్యాన్ అయితే వచ్చేసింది. మా దిల్లిగడ అయితే వాళ్ళ అక్కని దగ్గరుండి సాగనంపింది అనమాట స్కూల్కి. మా లక్కోడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పూజ అయిపోయింది. ఇంకా రెడీ అవుదాం వెళ్ళిపోదాము అనుకునేటప్పటికి అక్క ఫోన్ చేసి ఇవాళ హెల్త్ బాగాలేదు నాకు, క్లాస్ అయితే లేదని చెప్పింది. సరిపోయింది, ఇవాళ నువ్వు తొందరగా రెడీ అయ్యావు కదా అన్ని పనులు చేసుకుని, అందుకని ఇవాళ క్లాస్ లేదని చెప్పి మా ఆయన ఎటకారం ఆడుతున్నారు. రోజు లేట్ అవుతుంది నేను వెళ్ళేటప్పటికి, అందుకని అలా అన్నారనమాట. ఇంకా సర్లే క్లాస్ లేదు కదా అని చెప్పి వేడివేడిగా కాఫీ పెట్టుకుని తాగేసి ఇంకా మా లక్కోడికి పరికిని కుడదాం అనుకుంటున్నాను. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.